మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు 7 శుభవార్తలు వినబోతున్నారు. 5 కోట్ల ఖజానా మీకు లభించబోతుంది. వీడియోని చూస్తే మీకు కంట కన్నీరు ఆగదండి. వీడియో చూడకపోతే ఇక అంతే సంగతులు. అయితే అసలు ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు అనే వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి జాతకులు అత్యంత ధనవంతులు కాబోతున్నారు. నవంబర్ మాసం 25వ తేదీన ఈ చెట్టు వద్ద 5 కోట్ల ఖజానా లభించబోతుంది. వీడియోని పూర్తిగా చూడండి, ఎందుకంటే గనక అదృష్ట దేవత తలుపు తట్టబోతుంది. ఈ రాశి జాతకులకు అద్భుతాలు జరగబోతున్నాయి. ముందుగా ఈ రాశి జాతకుల యొక్క తత్వం గురించి మనం తెలుసుకుందాము. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా ఈ రాశి వ్యక్తులు అధిక ప్రాధాన్యత ఇస్తుంటారు. ఆర్థిక విషయాల్లో సమర్థులని పేరు తెచ్చుకుంటారు. అభివృద్ధి సాధించాలనే తపన నిరంతరం ఉంటుంది. సుఖ జీవితానికి దూరమవుతారు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం చేసుకోరు. చేసిన దాన ధర్మాలు ఏమైతే ఉన్నాయో చాలా రహస్యంగా ఉంచుకుంటారు. ఈ రాశికి చెందిన వారు స్త్రీల వల్ల అధికంగా నష్టపోయే పరిస్థితులు ఉన్నాయి. ఈ రాశి జాతకులకు రక్త సంబంధికుల వల్ల కూడా మోసం జరిగే ప్రమాదం ఉంటుంది. రక్త సంబంధికుల వల్ల అత్యధికంగా నష్టపోయే పరిస్థితులు ఉంటాయి. వ్యాపార విషయంలో, ఉద్యోగ విషయంలో అజ్ఞాతవాసం చేయాల్సిన దుస్థితి వస్తుంది. ఒక్కో సందర్భంలో ఏ విధంగా ఉంటుందంటే వీరిలో నాయకత్వ లక్షణాలు ఉంటాయి కాబట్టి ఎవరి ముందు చెయ్యి చాచే పరిస్థితి ఉండదు. ఎప్పుడూ కూడా ఇలాగే ఉండాలనుకుంటారు. కానీ ఒకరి దగ్గర చెయ్యి చాచాల్సిన పరిస్థితి ఏదో ఒక సందర్భంలో ఎదుర్కోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. అయితే ఈ రాశి జాతకం ప్రకారం చూస్తే గనక వీరిని నమ్మిన వ్యక్తులు మోసగిస్తుంటారు. ముఖ్యంగా మీరు ఎవరినైతే బాగా నమ్మారో వారిపై పూర్తిగా నమ్మకం ఉంచుతారు. వారి వల్ల మీరు అత్యధికంగా నష్టపోతారు. అంతేకాకుండా ఈ యొక్క ద్రోహం మిమ్మల్ని మానసిక ప్రశాంతతకు చాలా దూరం చేస్తుందని చెప్పాలి. ఈ ద్రోహం మిమ్మల్ని మానసిక ప్రశాంతతకు దూరం చేస్తుందని చెప్పాలి. ఇది వరకు మీ జీవితంలో ఇది జరిగి ఉండొచ్చు కూడా. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే సంపూర్ణ అవగాహన ఖచ్చితంగా ఉండాలి. ఈ రాశికి చెందిన పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ప్రేమ వ్యవహారాల వల్ల కూడా మీ యొక్క జీవితం నాశనమైన సందర్భాలు కోకొల్లలు. అయితే ప్రేమ వ్యవహారాల వల్ల మీ యొక్క జీవితంలో అనేక రకాలైన సమస్యల సుడిగుండంలో చిక్కుకున్నారు. అంతకుముందు మీ యొక్క జీవితానికి ఇప్పుడు మీ జీవితానికి చాలా వ్యత్యాసం ఉంది. అయితే ముఖ్యంగా నమ్మిన వ్యక్తుల వల్ల మీరు మోసపోవడం, లేకపోతే కొన్ని కొన్ని సందర్భాల్లో పరిస్థితుల ప్రభావం చేత మీరే వారిని వదులుకోవడం జరిగి ఉండవచ్చును. అయితే ఈ రాశికి చెందిన వ్యక్తుల జీవితంలో చూస్తే గనక మీరు ఇదివరకు కావచ్చు, ఇప్పుడు కావచ్చు, అనేక రకాల ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారు. డబ్బుకు సంబంధించిన సమస్యలకు పరిష్కార మార్గం కనబడక ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ రాశి జాతకులు ఈ సమయంలో భగవంతుడు మీకు అవకాశాన్ని ఇచ్చాడు. అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే ఇక దేనికి డోకా ఉండదని చెప్పాలి. అయితే ఇక్కడ మీ రాశిలో చంద్ర రాశి కళ రాబోతుంది కాబట్టి ఇక ఇక్కడ నుంచి మీకు అంతా మంచి జరగబోతుంది. చాలా మంచి మంచి గుడ్ న్యూస్లు అయితే వినబోతున్నారు. మీకు ఇప్పటిదాకా ఏదైతే కష్టాలు బాధలు ఉన్నాయో వాటికి చెక్ పెట్టేస్తారు. ఎందుకు అంటారా? ఎందుకంటే ఇక ఇక్కడ నుంచి మీకు మంచి రోజులు స్టార్ట్ కాబోతున్నాయి. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏ విషయమైనా సరే, ఎటువంటి మాటలైనా సరే మీతో అన్నా మీరు మాత్రం తొందరపడద్దు. ఇప్పుడున్న గ్రహాల స్థితిని బట్టి మీరు చాలా తొందరగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ విషయాల్లోకి ఎంటర్ అవుతారు. మీరు చేసిన పనులు వాటిని కూడా పక్కన పెట్టేసి మీరు వాళ్ళ విషయంలోకి ఎంటర్ అయ్యి వాళ్ళకి పనుల్లో సాయం చేయడం ఎక్కువగా చేస్తారు. అలా చేయడం వల్ల మీరు చాలా ఎక్కువగా ఎదురు దెబ్బలు తినే అవకాశం ఉంది. సమయాన్ని ఉపయోగించుకోండి. మీ జీవితంలో ముందుకు వెళ్లడానికి మీరు ఏం చేయాలి అనేది ఆలోచిస్తూ ఆలోచనలు సాకారం చేసుకునే ప్రయత్నం చేస్తే ప్రతి ప్రయత్నం వెనుక భగవంతుని అనుగ్రహం మీకు తప్పక కలుగుతుంది. అలాగే మీకు ప్రేమ, డబ్బు, చదువు, అలాగే పీస్ ఆఫ్ మైండ్ ఇటువంటివి ప్రతి ఒక్కటి కూడా మంచిగా జరగబోతున్నాయి. మీరు చుట్టుపక్కల ఉన్న జనాల మధ్యలో కూర్చున్నప్పుడు ఏదైనా టాపిక్ లో మాట్లాడేటప్పుడు కూడా జాగ్రత్త వహించండి. ప్రతి ఒక్కటి మీ ప్రతి ఒక్క ప్రశ్నకు సమాధానం, అలాగే మీ జీవితంలో జరగబోయే ప్రతి ఒక్క దానికి చాలా క్లియర్ గా మీకు ఫలితాలు అయితే కలగబోతూ ఉన్నాయి. ఎవరైతే ప్రేమ వివాహం చేసుకోవాలనుకుంటున్నారో పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. ఇంకా ఎవరైతే ప్రేమలో లేరో వారికి మంచి వివాహ ఆప్షన్స్ కూడా రాబోతున్నాయి. ఇప్పటిదాకా డబ్బుకు సంబంధించి పడిన ఇబ్బందులు ఏమైతే ఉన్నాయో అవి తొలగిపోబోతూ ఉన్నాయి. ఎందుకంటే మీ రాశిలోకి చంద్ర రాశి ప్రవేశించింది కాబట్టి ఆ కలయికతో మీకు ప్రతి ఒక్కటి కూడా చాలా మంచిగా జరుగుతుంది అన్నమాట. ఏమైతే ఇబ్బందులు ఉన్నాయో మనీకి సంబంధించి తొలగిపోతాయి. కొత్త అవకాశాలు వస్తాయి. అవకాశాలు వచ్చినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. డబ్బు ఉంది కదా అని చెప్పేసి ఎలా పడితే అలా ఖర్చు పెట్టి తర్వాత బాధపడవద్దు. ప్రతి ఒక్క మనిషి దగ్గరికి డబ్బు అనేది వస్తుంది, కానీ డబ్బు అనేది నిలకడగా ఉండదు. దానికి లక్ష్మీదేవి చంచల స్వభావం కారణం. తనకి నచ్చిన చోటే తాను స్థిరపడి ఉంటుంది. మనకి మనిషి పరంగా ప్రతి ఒక్క అలవాటు, గుణగణాలు కూడా చాలా మంచిగా ఉండాలండి. నిర్లక్ష్యంగా డబ్బును ఎలా పడితే అలా ఖర్చు చేస్తే లక్ష్మీదేవి అస్సలు వారి వద్ద ఉండదు. కాబట్టి బీ అలర్ట్.
డబ్బు అనేది ఖర్చు పెట్టద్దు, ఇష్టం వచ్చినట్లుగా వ్యర్థ ఖర్చులు చేయొద్దు. చదువుకునే వాళ్ళకి మంచిగా ఉన్నది, అవకాశాలు కనిపిస్తున్నాయి. హయ్యర్ స్టడీస్ లో చదువుకోవాలని ఎవరైతే అనుకుంటున్నారో మంచి ఆప్షన్స్ అయితే కలగబోతున్నాయి. వారి కష్టానికి తగ్గ ప్రతిఫలితం వస్తుంది. ఇప్పటిదాకా ప్రతి ఒక్క విషయాన్ని తీసుకుని మైండ్ లో ఎంతైతే స్ట్రగుల్ అవుతున్నారో వారికి పీస్ ఆఫ్ మైండ్ అనేది ఖచ్చితంగా కలగబోతూ ఉన్నది. ఇలా ఎన్నెన్నో శుభవార్తలు అయితే మీరు పొందుకోబోతూ ఉన్నారు. ఈ రోజు మీకు అదృష్టాన్ని పరీక్షించే రోజని చెప్పుకోవాలి. అపార ధనవంతులు కావడానికి భగవంతుడు మీకు ఈ అవకాశాన్ని ఇచ్చాడు. భగవంతుని తోడుతో పాటుగా ఆర్థిక పురోగతి సాధించాలంటే గనక రావి చెట్టు వద్ద ఖచ్చితంగా ఇలా చేయండి. రావి చెట్టు వద్ద ఈ రోజున ఖచ్చితంగా ఇలా చేయండి. రావి చెట్టును మనం దేవతా వృక్షంగా భావిస్తూ ఉంటాము. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపము. అలాగే మహాశివునికి ఎంతో ప్రీతికరమైన చెట్టు రావి చెట్టు. రావి చెట్టు మహిమ గురించి ఎన్నో పురాణ గాథలు కూడా ఉన్నాయి. ఈ చెట్టు వద్ద మీకు ఖజానా దాగి ఉందని చెప్పుకోవాలి. ఖజానా అంటే డబ్బుల మూట మీకు కనిపిస్తుంది అని కాదండి. మీరు చేసే ఈ చిన్న పని ద్వారా అపార ధనవంతులు కావడానికి భగవంతుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఈ రోజున ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోండి. తలంటూ స్నానం చేయండి. ఒక గ్లాసులో పాలు తీసుకుని మీరు ఇంటి దగ్గరలో కావచ్చు, ఆలయంలో ఉన్న రావి చెట్టు వద్దకైనా రండి. చెట్టు మొదట్లో పాలు పోసుకుని కళ్ళు మూసుకుని సంకల్పం చెప్పుకోండి. మీ జీవితంలో ఉన్న ఒడిదుడుకులు, సమస్యలు ఏమైతే ఉన్నాయో అవి తీరిపోవాలని, డబ్బు సమస్యల నుంచి మీకు విముక్తి కలగాలని, ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా మీరు మీ యొక్క కుటుంబ సభ్యులు ఎంతగా బాధపడుతున్నారో, ఒక తల్లికి ఒక తండ్రికి ఏ విధంగా అయితే కష్టాలు చెప్పుకుంటారో అదే విధంగా మీ మనసులోని కష్టాలు అన్నీ కూడా చెప్పుకొని భగవంతుణ్ణి తీర్చమని వేడుకొని నేతితో ఒక దీపాన్ని వెలిగించండి. చెట్టు మొదట్లో నేతితో ఒక దీపాన్ని వెలిగించాక మీరు ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ చెట్టు చుట్టూరా 11 ప్రదక్షిణలు చేయండి. ఇలా చేస్తే శ్రీ మహావిష్ణువు పరమశివుని యొక్క అనుగ్రహం పొందుతారు. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో కోట్లు సంపాదించడానికి అవకాశ మార్గాలు తెరుచుకుంటాయి. అంతకుముందు మీరు ఏదైతే అవకాశాల కోసం ఎదురు చూస్తూ వచ్చారో ఆ యొక్క అవకాశాలు అయితే ఈ సమయంలో మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అంతకు ముందు పడ్డ ఆర్థిక సమస్యలు ఏమైతే ఉన్నాయో పరిష్కారం లభిస్తుంది. ఆర్థిక పెరుగుదల ఉద్యోగులకు పెరుగుతుంది. వ్యాపారస్తులకు వ్యాపారంలో లాభాలు వస్తాయి. ఇంతకు ముందు చూడని ఆర్థిక పురోగతిని ఖచ్చితంగా చూడగలుగుతారు. ఆ భగవంతుని యొక్క అనుగ్రహంతో పాటుగా 33 కోట్ల మంది దేవతల అనుగ్రహం మీకు లభిస్తుంది. ఉన్నంతలో శక్తి మేరకు దాన ధర్మాలు చేయడం మర్చిపోవద్దు. అపార పుణ్య ఫలాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. అనాథలకు, అభాగ్యులకు, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకు మీరు చేసేటటువంటి దాన ధర్మాలు మంచి పుణ్య ఫలితాన్ని ఇస్తాయి. అలాగే ఆర్థికంగా పురోగతి కోసం, వృత్తి ఉద్యోగాల్లో మీరు అనుకూల ఫలితాలు పొందడం కోసం ప్రతి శుక్రవారం నాడు మహాలక్ష్మిని పూజించండి.
ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. సాంబ్రాణి ధూపం ఇంట్లో వేసుకోండి. చక్కటి ఫలితాలు కలుగుతాయి. గోమాత రక్షణ కోసం వీలైనంత ఆర్థిక సాయాన్ని చేయండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.